ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సోమవారము 9 జూన్ 2025 పంచాంగ వివరాలు, తారబలము, చంద్రబలాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, సోమవారం అవుతుంది. ఈరోజు తిథి శుక్ల త్రయోదశి అనగా 9వ తారీఖు ఉదయం 9వ తేదీ ఉదయం 9:37 వరకు ఉంటుంది. తర్వాత చతుర్దశి వస్తుంది. ఇకపోతే విశాఖ నక్షత్రము ఈరోజు మధ్యాహ్నం 3:32 వరకు ఉంటుంది. తర్వాత అనురాధ వస్తుంది. ఈ చంద్రుడు తులారాశిలో 6 జూన్ 2025 నుంచి 9 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు సాయంత్రం 7:57 నుంచి 9:43 వరకు ఉంటుంది రాత్రి. దుర్ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:41 నుంచి 1:34 వరకు మధ్యాహ్నం. తిరిగి మధ్యాహ్నము 3:20 నుంచి 4:12 వరకు ఉంటుంది. రాహుకాలము ఈరోజు ఉదయం 7:18 నుంచి 8:57 వరకు. అమృత గడియలు ఈరోజు తెల్లవారుజామున 5:42 నుండి తర్వాత ఈరోజు 7:29 వరకు ఉదయం వరకు ఉంటాయి. ఇకపోతే యోగము శివ ఈరోజు రాత్రి 1:08, మధ్యాహ్నం 1:08 వరకు ఉంటుంది. తైతుల ఈరోజు ఉదయం 9:37 వరకు, తదుపరి గరిజ రాత్రి 10:40 వరకు. సూర్యుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు 30 రోజుల పాటు వృషభ రాశిలో ఉంటాడు. అశుభ సమయాలలో గుళికా కాలము మధ్యాహ్నం 1:54 నుంచి 3:33 వరకు, యమగండ కాలము 10:36 నుంచి మధ్యాహ్నం 12:15 వరకు. సూర్యోదయం ఈరోజు 5:39 అవుతుంది ఉదయము, సూర్యాస్తమయం సాయంత్రం 6:50 అవుతుంది. చంద్రోదయము సాయంత్రం 5:17 అవుతుంది. చంద్రాస్తమయము మధ్యరాత్రి అంటే తెల్లవారితే మంగళవారం అనగా 3:45 అవుతుంది. దిన ప్రమాణము 13:11. అభిజిత్ లగ్నం 12:15 వరకు ఉంటుంది. ఇది అద్భుతమైన ముహూర్తము. ఈ సమయంలో ఏవైనా ముఖ్యమైన పనులు ముఖ్య కార్యాలను శుభకార్యాలుగా చేసుకోవచ్చు. ఇది సూర్యుడి నుండి రాశి నుంచి నాలుగవ లగ్న రాశిని ఇక లగ్నంగా తీసుకొని చేస్తారు. ఇక రాత్రి ప్రమాణం 10:49. ఇకపోతే దిశశూల తూర్పు దిశ అవుతుంది. సోమవారము తూర్పు దిశకు ప్రయాణం చేయకూడదు, చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టాలి. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే తూర్పుకు వెళ్ళాలంటే ముందు ఇంట్లో నుంచి బయలుదేరి ఉత్తరం వైపు వెళ్ళండి, తర్వాత క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల మీకు ఇబ్బందులు లేకుండా, లేదా అద్దంలో ముఖం చూసుకొని పాలు త్రాగి బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలము, ఈరోజు నక్షత్రము విశాఖ నక్షత్రం కాబట్టి మధ్యాహ్నం 3:32 వరకు ఉంటుంది సోమవారం రోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పనిసరి ముఖ్య పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాలి. నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయితే పరమైతార. పరమైతారలో పనులన్నీ చాలా కష్టం మీద పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇకపోతే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది. మిత్రతార అంటే అన్ని రకాల పనులకు చేసుకో శుభం అన్నమాట ఈ నక్షత్రాల వారికి. ఇక అశ్విని మఘ మూల వారికి ఈసారి ఈరోజు నైదుతార కాబట్టి ఎలాంటి పని చేయకండి, వాయిదా వేసుకోండి పనులను, ఇబ్బందులు వస్తాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధంతారంటే కార్యసిద్ధి. ఈరోజు కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తార అంటే ఎలాంటి పని చేసినా కూడా మంచిది కాదు, వ్యతిరేకత ఉంటుంది, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. కాబట్టి తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి క్షేమతార అవుతుంది. క్షేమతార అంటే ఏ పని చేసినా కూడా క్షేమంగా జరుగుతుంది అనమాట. ముఖ్యంగా వ్యాపారాలు ఇంకా ప్రారంభిస్తే క్షేమతారలో పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేసినా, ప్రయాణాలు చేసినా, శస్త్రచికిత్స చేస్తున్నా అంతా క్షేమంగా ఉంటారు. ఇకపోతే మృగశిర చిత్త ధనుష వారికి విపత్తార రాహు అధిపతి రాహు అవుతాడు కాబట్టి చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే మీరు బెల్లం దానం చేసి చేయండి, ముఖ్యమైన పని ఏదైనా ఉంటే. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ధన విషయమే కాకుండా ఏ పనికైనా కూడా ఈరోజు చాలా బాగుంటుంది. ఈ ఆరుద్ర స్వాతి శతభిషం వారికి శుభప్రదం, అన్ని రకాల పనులకు బాగుంటుంది అనమాట. ఇక చంద్ర తారాబలము మధ్యాహ్నం 3:32 నుంచి మరుసటి రోజు సాయంత్రం 6:03 వరకు, అంటే 10వ తేదీ 6:03 వరకు ఉంటుంది కాబట్టి అనురాధ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి జన్మతార అవుతుంది అనురాధ నక్షత్రం కాబట్టి అంతగా మంచిది కాదు. కాబట్టి సూర్యుడు అధిపతి మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు పనులు వేస్తుంది. జన్మతార తప్పనిసరిగా ఇలా పనులు చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి.
ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి పరమతి తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని, మఖ, మూల వరకు అన్ని రకాల బాగుంది, మిత్రతార. భరణి, పూర్వాషాఢ వరకు నైరుతి తార అవుతుంది కాబట్టి ఏ పని చేయకండి, వాయిదా వేయండి. కృత్తిక ఉత్తరాషాఢకు సాధన తార అవుతుంది కాబట్టి కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు బాగుంటుంది. వ్యాపారాలు, ప్రయాణాలు, శస్త్రచికిత్సలు, వాహన కొనుగోళ్లకు క్షేమం. సాధుతారంటే ఉద్యోగాలకు అప్లై చేయడానికి, అప్పులు వసూలు చేయడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, పాస్పోర్ట్ వీసాలకు అప్లై చేయడానికి బాగుంటుంది. ఇక రోహిణి, హస్త, శ్రవణం ప్రత్యక్తారంటే ఏ పని చేసినా వ్యతిరేక కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి క్షేమతార కాబట్టి అన్ని రకాల పనులకు, వ్యాపారాలకు, వాహన కొనుగోళ్లకు, ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు బాగుంటుంది, క్షేమంగా ఉంటుంది. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి విపత్తారంటే విపత్తారులో ఏ పని చేయకూడదు, వ్యతిరేకత ఉంటుంది. రాహు అధిపతి, మధ్యలో పనులు ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి కాబట్టి తప్పని పరిస్థితులు ఏదైనా ముఖ్యమైన కార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు, విశాఖ, పూర్వభాద్రకు సంపత్తార విషయాల్లో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగా బాగుంటుంది. ఇక చంద్రబలం అంటే ఉండే రాసులు ఏంటంటే మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభ రాసుల వారికి చంద్రబలం బాగుంటుంది. ఒక 3 రాసులకు మాత్రం బాగుండదు. అవి ఏ రాసులు అంటే చంద్రబలం లేని రాసులు మీనరాశికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశికి ద్వాదశ చంద్రుడు అంటే 12 చంద్రుడు. కాబట్టి వీరు ఎలాంటి ముఖ్యమైన పనులు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు, వాయిదా వేసుకోండి ఈరోజు. ఘాతువారము ఈరోజు మిథున రాశికి ఉంటుంది కాబట్టి ఘాతువారం రోజు ఎలాంటి ప్రయాణాలు సామూహికంగా పెట్టుకోవచ్చు, వ్యక్తిగతంగా చేయకండి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే ఈరోజు సోమవారం అవుతుంది కాబట్టి శివారాధన, రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది. లేదా ఓ నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని మీరు 1000 సార్లు జపం చేసుకుంటే ఏళ్ళనాటి శని ఉండేవాళ్ళు, లేని వాళ్ళు మిగతా వాళ్ళు 108 సార్లు చేసుకోండి. సోమవారం రోజు 108 సార్లు కనీసం చేసుకోవాలి. ప్రదోషకాలం చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తుంది. మృత్యుంజయ మహామంత్రం జపాన్ని 27 సార్లు ఇంకా చేసుకుంటే లిక్విడ్ క్యాష్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఏళ్ళనాటి శని నడుస్తున్న మకర, కుంభ, మీన రాశుల వారు తప్పకుండా రుద్రాభిషేకం చేసుకోవడము, ఓం నమః శివాయ జపం చేసుకోవడము, అలాగే లేకపోతే దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, నమ్మకం జపకాలతో అభిషేకం చేసుకోగలిగితే ఇంకా మంచిది. లేచో కనీసం ఏదైనా శివాలయానికి వెళ్ళి ఒక చెంబెడు నీళ్ళు శివలింగంపై పోసిరండి, లేదా అక్కడ గుళ్ళో వాళ్ళు రుద్రాభిషేకం చేస్తుంటే చేయించుకోండి, ఏకరుద్రాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం. ఇక ఈరోజు ముఖ్యంగా గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి, విఘ్నాలు తొలగుతాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణము, లలితా సహస్రనామంలో ఏవైనా కొన్ని నామాలు చదువుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే నవగ్రహాలకు వీలైన వాళ్ళు ఎల్నాటి శని ఉండేవాళ్ళు కానీ 27 ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.